Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 59వ అంశం జటాయువు ఎవరు? జటాయువు ఎవరు అని చెప్పుకునేటువంటి సందర్భంలోనే మనం సంపాతి గురించి, గరుత్మంతుడి గురించి కూడా చెప్పుకోవాలి. ఆ వివరాలన్నీ మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక అంశంలోకి వద్దాం. రామాయణంలో జటాయువు, సంపాతి చాలా ముఖ్యమైనటువంటి పాత్రలు. వీళ్ళు పక్షులు గ్రద్ద రూపంలో కనిపిస్తారు. మనకు రామాయణంలో ఇలా పక్షులు, వానరులు, ఎలుగుబంట్లు, రాక్షసులు, సర్పాలు ఇలా చాలా విచిత్రమైనటువంటి పాత్రలు కనిపిస్తాయి. అయితే ఇవన్నీ మనం అనుకుంటున్నట్టు ఇవాళ మనకు కనిపిస్తున్నట్టు ఈ రూపంలో లేవు. అప్పట్లో వాళ్ళంతా ఆయా రూపాలలో కనిపిస్తున్నటువంటి దివ్య పురుషులు. మనకు ఈ విషయం మీద మరింత స్పష్టత కావాలి అంటే బాలకాండ 17వ సర్గ చదవాలి. అందులో బ్రహ్మదేవుడి ప్రేరణ వల్ల దేవతలు ఇలా వివిధ రూపాలలో జన్మించినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే అరణ్యకాండ 14వ సర్గలోకి వెళితే అందులో మానవుల, జంతువుల, పక్షుల, నాగుల వీటి యొక్క ఉత్పత్తి క్రమం కూడా మనకు అందులో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇంతకు జటాయువు, సంపాతి వీళ్ళు ఎవరు? జటాయువుకు సంబంధించినటువంటి ప్రస్తావన మనకి మొదటిసారిగా అరణ్యకాండ 14వ సర్గలో కనిపిస్తుంది. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తూ వాళ్ళు దండకారణ్యానికి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఈ జటాయువు కనిపిస్తుంది. అది చాలా పెద్ద ఆకారంలో ఉన్నటువంటి పక్షి. దాన్ని చూసినటువంటి రామలక్ష్మణులు అది ఒక పక్షి రూపంలో ఉన్న రాక్షసుడు అని అనుకొని చంపడానికి సిద్ధపడి ముందుగా నువ్వు ఎవరివి అని ప్రశ్నించారు. అప్పుడు జటాయువు ఆ రామలక్ష్మణులను చూచి వాళ్లను గుర్తించి నవ్వుతూ, నాయన, మిమ్మల్ని చూడగానే నాకు చాలా ఆనందం కలిగింది. నా పేరు జటాయువు, నేను మీ తండ్రిగారైనటువంటి దశరథుడికి మిత్రుణ్ణి అని చెప్పింది. దానితో పాటుగా తన పుట్టుక గురించి, సంపాతి గురించి, ఇంకా జీవుల ఉత్పత్తి క్రమం గురించి కూడా చాలా విశదంగా తెలియచేసింది. ఆ 14వ సర్గ నిజంగా మనం ఒకసారి అధ్యయనం చేయవలసిందే. ఆ జటాయువు చెప్పిన వివరాలను బట్టి చూసినట్లయితే కశ్యప ప్రజాపతికి 21 మంది భార్యలు ఉన్నారు.
వాళ్లల్లో ఎనమండుగురు దక్షుడి యొక్క కుమార్తెలే. ఆ ఎనమండుగురులోనూ తామ్ర అనేటువంటి ఒక ఆవిడ ఉన్నది. ఈ తామ్రే పక్షి జాతికి మూలం. తామ్రకు 5 కుమార్తెలు ఉన్నారు. ఆ 5 కుమార్తెలలోనూ చివరి కుమార్తె పేరు శుకి. శుకికి పుట్టినటువంటి కుమార్తె పేరు నత. ఆ నతకు జన్మించిన కుమార్తె పేరు వినత. ఈ వినతకు ఇద్దరు కొడుకులు, అరుణుడు, గరుత్మంతుడు. అరుణుణ్ణే అనూరుడు అని కూడా అంటారు. ఈ అనూరుడి భార్య పేరు శ్యేని. ఈ అనూరుడికి శ్యేనికి జన్మించిన వాళ్లే సంపాతి, జటాయువు. ఈ సంపాతి జటాయువుల తండ్రి అయినటువంటి అనూరుడికి గరుత్మంతుడు తమ్ముడు కాబట్టి సంపాతి జటాయువులకి గరుత్మంతుడు పినతండ్రి అవుతాడు. సీతారామ లక్ష్మణులు వనవాసం చేసేటువంటి సందర్భంలో ఎప్పుడైనా రామలక్ష్మణులు ఆశ్రమంలో లేకపోతే సీతాదేవికి సంరక్షణగా ఈ జటాయువే ఉన్నాడు. ఎందుచేతనంటే సీతాదేవి మామగారైనటువంటి దశరథుడు తనకు మిత్రుడు కాబట్టి, మిత్రుడు కోడలు కాబట్టి సీతాదేవి, ఈ సీతాదేవిని సంరక్షించడానికి జటాయువు నిత్యము అక్కడ ఉంటూ ఉండేవాడు. అలా ఉన్నటువంటి సందర్భంలోనే రావణుడు వచ్చి సీతాదేవిని అపహరించుకుని వెళ్ళాడు. అలా అపహరించుకుని వెళుతున్నటువంటి రావణుణ్ణి ఈ జటాయువే అటకాయించి అతన్ని ఎదిరించి సీతాదేవిని అతని చెర నుంచి విడిపించడానికి రావణుడితోటి భీకరమైనటువంటి యుద్ధం చేసింది. ఆ యుద్ధంలో ఆ జటాయువు రెక్కలను కోల్పోయింది. సీత కోసం అన్వేషిస్తున్నటువంటి రామలక్ష్మణులు అలా సంచరిస్తూ ఇగో ఈ జటాయువు పడి ఉన్న చోటకే వచ్చారు. అప్పుడు జటాయువు విషయం చెప్పింది, సీతాదేవిని రాక్షసుడైనటువంటి రావణుడు అపహరించుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. నేను అటగాయించి అతనితో యుద్ధం చేస్తే అతడు నా రెక్కలను ఖండించి వేశాడు. మీరు సీతాదేవి కోసం తప్పకుండా ప్రయత్నం చేయండి, రావణుణ్ణి సంహరించండి అని చెప్పింది. అంతేకాకుండా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నది, నాకు మోక్షాన్ని కలిగించండి అని శ్రీరాముణ్ణి ప్రార్థించింది. అప్పుడు శ్రీరాముడు ఆ జటాయువుకు స్వయంగా అంత్యక్రియలు నిర్వహించి ముక్తిని ప్రసాదించాడు. ఇక సంపాతి గురించి చెప్పుకోవాలి. ఈ సంపాతి పాత్ర మనకి కిష్కింధకాండలో కనిపిస్తుంది. సీతాదేవిని అపహరించుకుని రావణాసురుడు వెళ్ళినటువంటి మార్గాన్ని ఈ సంపాతే అంగదాది వానర వీరులకు చెప్పాడు. ఇదిగో ఇలా దక్షిణ సముద్రం మీద నుంచే రావణుడు సీతాదేవిని తీసుకుని వెళ్ళాడు. ఆ సీతాదేవి ప్రస్తుతం రావణుడి చెరలో ఉన్నది, లంకలో ఉన్నది అని పూర్తి వివరాలు చెప్పినవాడు ఈ సంపాతే. ఇక తర్వాత గరుత్మంతుడు కూడా రామలక్ష్మణులకు చాలా సహకరించాడు. ఆ విషయం మనకి యుద్ధకాండలో కనిపిస్తుంది. ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి నాగాస్త్రానికి స్పృహ కోల్పోయి పడి ఉన్నటువంటి రామలక్ష్మణులకి స్పృహ వచ్చేటట్లుగా చేసినవాడు ఈ గరుత్మంతుడే. అంతేకాకుండా ఆ గరుత్మంతుడు తమ ప్రేమపూర్వకమైనటువంటి కరస్పర్శతో రామలక్ష్మణుల శరీరాలను నిమిరి వాళ్ళ శరీరాలకు తగిలినటువంటి గాయాలను కూడా మాన్పించాడు. ఆ విధంగా గరుత్మంతుడు కూడా రామలక్ష్మణులకు చాలా సహకరించాడు. ఇది సంపాతి, జటాయువు, గరుత్మంతుల సూక్ష్మ పరిచయం. ఇక ఇప్పుడు మరో కొత్త చర్చనీయాంశం మీ ముందు పెడతాను. రావణుడు సీతాదేవిని ఎన్ని గంటలకు అపహరించాడు? అంటే రావణుడు సీతాదేవిని అపహరించేటప్పటికి సమయం ఎంత అయి ఉంటుంది? ఆలోచించండి. లేదా పూర్తి సమాచారం కావాలి అంటే తర్వాత రాబోయే 60వ వీడియో కోసం ఎదురు చూడండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.